హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా ఉపయోగయుక్తమైన మంత్ర సాధనలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ ప్రసంగం ఇంతకు ముందు చెప్పబడి ఉంది, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. కానీ కొందరు పెద్దలు సాధన చేసే వాళ్ళు కూడా గురుగారు మరొకసారి ఈ ప్రసంగం చేయండి, వాళ్లకు తగు విధంగా చేయమంటే వారి యొక్క సాధన సంపత్తికి అనుగుణంగా వారి కోరికపై మరోసారి చేయబడ్డది. దానిలో భాగంగా ఇప్పుడు విష్ణు కృత్య లేక నారాయణ కృత్య మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. అయితే కృత్య విద్యలు ఎన్ని అనేవి ఇంతకు ముందే చెప్పి ఉన్నాం. కొంతమంది ఋషులు యాభై రెండు కృత్యలనగా, మరికొంతమంది ఋషులు యాభై నాలుగు కృత్యలని, మరికొంతమంది ఋషులు అరవై నాలుగు కృత్య విద్యలు ఉన్నాయని చెబుతూ వస్తున్నారు. కానీ రత్నశ్రీ ప్రతిపాదనలో కృత్య విద్య అనేది అసంఖ్యాకము అని చెప్పాలి. ఎందుకంటే కృత్య విద్యలు కొంతమంది గురువులు సంపుటీకరణ చేసి కూడా చేస్తూ ఉంటారు. సంపుటీకరణ చేసేవి లెక్కలోనికి రావు కదా, అవి కూడా కృత్య విద్యలే కదా. కాబట్టి ఇవి అసంఖ్యాకముగానే చెప్పాలి. అయితే కృత్య విద్య అంటేనే మనకి జ్ఞప్తికి వచ్చేది ముఖ్య దేవత ప్రత్యంగిరగానే ఉంటుంది. అయితే నారాయణ కృత్య ఎలా అయింది, రుద్ర కృత్య ఎలా అయింది అనే విషయంలో విశ్లేషణగా చూసుకుంటే మనం భైరవ సిద్ధాంతమును అనుసరించి చూసినప్పుడు అది ఒక సిద్ధాంతము. ఆ సిద్ధాంతములో ప్రతి దేవత భైరవునిగానే దర్శనమిస్తారు. ఎందుకనగా ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే అష్టాంగ భైరవుడు బ్రహ్మగాను, మరియు సంహార భైరవుడు విష్ణుగాను, ఉన్మత్త భైరవుడు వరాహ స్వామిగాను మనకు దర్శనమిస్తూ ఉంటారు. ప్రతి భైరవుడు శివుడైతే కాదు, కానీ శివుని యొక్క రూపంలో ప్రకటితమై ఉంటారు. కాబట్టి మహాగౌర రూపమే భైరవ రూపంగా భావన చేసి విష్ణుని మరియు బ్రహ్మను కూడా భైరవ రూపంలో దర్శించగలుగుతున్నాం మరియు ఉపాసనలు చేయగలుగుతున్నాం. అదే ప్రకారంగా కృత్య విద్యలలో కూడా నారాయణ కృత్య అనేది నారాయణ శక్తి మిళిత రూపంగా చెప్పుకోవచ్చు. ఇది ఎవరి కోసం చేయబడ్డది అంటే శుద్ధ బ్రాహ్మణీయము మరియు నిత్య ఉపాసకులు, అంటే సగుణోపాసన చేసేవారు శత్రువులను సంహరించాలన్నా, అంటే మనం సగుణోపాసన చేసినంత మాత్రమున, నిత్య ఆరాధనలు చేసినంత మాత్రమున మనకు శత్రువులు ఉండరా? వారిపై ప్రయోగములు జరగవా? వారు తమకొచ్చే ఇబ్బందులను ఎలా ఎదుర్కోవాలి? వారు కూడా క్షుద్ర విపాసకుల వద్దకు పరుగులు ఎత్తాలి కదా. అటువంటి దౌర్భాగ్యం లేకుండా తమను తాము రక్షించుకునేందుకు, తమ శత్రువులను నిర్జించేందుకు, సమాజంలో గౌరవప్రదంగా జీవనమును కొనసాగించడంతో పాటు పరప్రయోగములను తిప్పికొట్టేందుకు ఈ నారాయణ కృత్య విద్య చేయబడ్డది. అయితే ఈ విద్య చేయాలనుకునే వాళ్ళు తప్పనిసరి యజ్ఞోపవేత ధారకులై ఉంటే మంచిది. చతుర్విధ ఆశ్రమంలో వారు చేయగలరు, కానీ నియమ నిబంధనలతో ఉండాలి, నిత్య ఆరాధకులై ఉండాలి. మరియు హైందవ సనాతన ధర్మం నిర్దేశిస్తున్న సకల ఆచారములు ఆచరిస్తున్న వారికి ఈ నారాయణ కృత్య అతి సునాయాసమనే చెప్పుకోవచ్చు. అంటే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, అతను తొలి సంధ్య మరు సంధ్య గాయత్రి జపం చేస్తూ సంధ్యావందనం చేస్తూ ఉన్నారు. వారు పురోహిత్యం చేసుకుంటూ జీవనం గడుపుతూ ఉంటారు. వారిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినా లేక శత్రువులు అధికమైన వారి నుండి బయటపడేందుకు, ఆ శత్రువులను ఎదుర్కొనేందుకు, ఆ శత్రువులను నిర్జించేందుకు సౌమ్యదాయకంగానే శత్రువులను సంహరింపజేసే మహావిద్య నారాయణ కృత్య. ఈ విద్య విషయంలో ఎక్కువగా చెప్పగదలుచుకోలేదు. ఏమైనా తెలుసుకోవాలంటే ప్రత్యక్షంగా మాతో సంప్రదించండి, మీకు విధులన్నీ అందిస్తున్నాను. ఈ కృత్య విద్య చేయాలనుకునే వారు ప్రతి అంగమును తప్పనిసరి చేయవలసి ఉంటుంది. అనగా ధ్యానము, అంగన్యాస, హృదన్యాసములు, వినియోగము చెబుతూనే మంత్ర జపం చేయాలి. ఈ మంత్రము ముప్పై రెండు వేలు జపం చేస్తే చాలు, శత్రువులు నిర్జించబడతారు. మంత్రం యొక్క శక్తి మనకు స్ఫుటనమై మనలో ప్రత్యంగిరా దేవత యొక్క శక్తి మిళితమై ఉంటుంది. లక్ష జపం చేస్తే ఎటువంటి శత్రువు అయినా సరే సమసిపోయి పరప్రయోగములు విధ్వంసము చేయగలదు. కానీ ఈ మంత్ర జపము కనీసం ముప్పై రెండు వేలు జపం చేసి తర్వాత యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనము అనగా తమ గురువు యొక్క శిష్య పరంపరకు ప్రీతాన్న భోజనం ఇచ్చి తర్వాత ప్రతిరోజు ఒక నూట ఎనిమిది చొప్పున లేక యాభై నాలుగు చొప్పున జపం చేసుకుంటూ ఉంటే చాలు, ఎటువంటి శత్రువులు మీ ముందుకు రారు, ఎటువంటి పరప్రయోగములు చేయజాలరు, మీపై ఎటువంటి వ్యూహములు వేయజాలరు. అటువంటి శక్తివంతమైన మహాకృత్య విద్య నారాయణ కృత్య లేదా విష్ణు కృత్య యోగము. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మీరు ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన ప్రతిరోజు చేయాలి. అదే ప్రకారంగా మీరు తొలి సంధ్య, మరు సంధ్య చేయు పూజాది విధానములు తప్పనిసరి చేస్తూనే, అంటే వంశపరంపరంగా గురు పరంపరంగా వస్తున్న ఆచారములను ఆచరిస్తూ తరువాత ప్రత్యంగిరా దేవతను నారాయణి యొక్క పటము ఉంచి, అనగా విష్ణు యొక్క పటము ఉంచి విష్ణుని నారాయణ కృత్య విద్యలో ప్రత్యంగిరగా దర్శనం చేస్తూ పంచపూజలు చేసి తర్వాత విధానాలు ప్రారంభించాలి. అనగా ధ్యానము, వినియోగము, అంగన్యాస, హృదన్యాసములు చెప్పి మంత్రము ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఇది తొలి సంధ్య గాని మరు సంధ్య గాని చేసుకోవచ్చు. తర్వాత జపం అన్నది మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. ఏకాంత ప్రదేశమందు మరియు గ్రామ దేవత ఆలయమందు, శక్తి పీఠములయందు, విష్ణు యొక్క మందిరములయందు అంటే వైష్ణవ మందిరములయందు ఈ జపము చేసుకోవచ్చు. ఇదే శివుని యొక్క దేవాలయంలో నైరుతి భాగంలో కూర్చొని జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఏది ఏమైనప్పటికీ మీ స్వగృహమందు పూజా గదిలో ఎవరి యొక్క దృష్టి పడకుండా చేయడం అన్నది చాలా శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు శ్రేయోదాయకము, రక్తచందనపు మాల శ్రేయోదాయకము. మరియు మీరు తులసి మాలను తీసుకొని దానికి ఎర్రని రంగు పట్టించి కూడా ఈ మంత్ర జపం చేయగలరు. మంత్రము జపం చేస్తున్న మాలతో వీధులలో తిరగకూడదు. జపం పూర్తయిన తర్వాత దేవత వద్దనే ఆ మాలను ఉంచాలి. ప్రతిరోజు పంచపూజలు చేసేటప్పుడు దీపము, ధూపము, గంధము, పుష్పము, నైవేద్యము నివేదన చేస్తూనే హారతి ఇస్తూనే జపములు చేయవలసి ఉంటుంది. ప్రత్యక్షంగా జపం చేసే విధానము నారాయణ కృత్య విద్యకు లేదు. ఎందుకంటే ఆచారములు తెలిసిన వారే ఈ మంత్రమును జపం చేస్తారు. ఆచారము లేని వారు ఈ మంత్రమును జపం చేయరు, చేయజాలరు. ఎందుకంటే బ్రాహ్మణీయంలో తంత్రయోగములు నిషేధము. అటువంటి వారు తమను తాము రక్షించుకోవడం కోసం, తాంత్రికుల బాధ నుండి బయటపడేందుకోసం చేయబడిన విద్య నారాయణ కృత్య. ఈ కృత్య విద్యను ప్రత్యక్షంగా ప్రత్యంగిరామాతయే మనకు అందించి ఉన్నది. కాబట్టి మనం ఎటువంటి సందేహములు లేకుండా ఈ విద్యను చేసుకొని మనం సకల విధములైన శ్రేయస్సులను పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా నారాయణ కృత్య దేవత అయిన ప్రత్యంగిరామాత యొక్క ధ్యానము. ఓం సింహిం సింహముఖీం భగవతః ప్రోత్ఫుల్ల వక్త్రోజ్వలాం శూలస్థూల కపాలపాసడమరు వ్యాఘ్రాగ్రహస్తాంబుజాం దంష్ట్రాకోటి విసంకటస్య కుహారమారక్త నేత్రత్రయీం బాలేంజిదుతిమౌళికాం భగవతిం ప్రత్యంగిరాం భావయే. సింహం అంటే ఆడసింహము వలె సింహములు ఆడవి ఉండవు, శివంగిలే ఉంటాయి. అదే సింహము ఆడదైతే దానిని సింహిగా శాస్త్రములు చెబుతున్నాయి. సింహ ముఖముతో భగవతి తమ యొక్క తల అగ్ని జ్వాలలతో మండుతూ ఉండగా స్థూలమైన శరీరముతో శూలమును ధరించి కపాలమాలను మెడలో ధరించి పాశమును ఢమరకమును ధరించి వ్యాఘ్రముపై అనగా ఇవన్నీ చేతిలో ధరించి పులిపై కూర్చొని వికృత సంకటములను అనగా రోగములను బాధలను ధ్వంసం చేసే తన ఘోరమైన దంతములతో ఎర్రని రక్త నేత్రములు మూడు కలిగి ఉండి తలపై సన్నని చంద్రుడు అనగా నెలవంకను ధరించి ఉన్న ప్రత్యంగిరా దేవతను నేను భావన చేస్తూ ఉన్నాను. ఇలా భావన చేసిన తర్వాత ప్రత్యంగిరా మాతను ధ్యానించిన తర్వాత ముందుగా మనం ఈ మంత్రము దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ నారాయణీ ప్రత్యంగిరా మహామంత్రస్య ప్రత్యంగిరా ఋషి గాయత్రీ ఛందః శ్రీ ప్రత్యంగిరా దేవత ఆం బీజం ఓం శక్తి కాం కీలకం మమ సర్వశత్రు నిర్మూలనార్థే సకల బాధ నివారణార్థే జపే వినియోగ అని వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ఋష్యాన్యాసం చెప్పుకున్న వారు ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. ప్రత్యంగిర ఋషే నమః శిరసి, గాయత్రి ఛందసే నమః ముఖే, శ్రీ ప్రత్యంగిరా దేవతాయ నమః హృది, ఆం బీజాయ నమః గుహే, ఓం శక్తే నమః పాదౌ వినియోగాయ సర్వాంగే వ్యాపకం కుర్యాత్. ఇలా ఋష్యాన్యాసం చెప్పుకున్న తర్వాత అంగన్యాస హృదన్యాసములు చెప్పుకోవాల్సిన వారు అంగన్యాస హృదన్యాసములు చెప్పుకోవాలి. ఇప్పుడు అంగన్యాస హృదన్యాసములు. ఓం ఆం హ్రీం క్రోం కృష్ణ వాససే అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం ఆం హ్రీం శతసహస్ర సింహ వదనే తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం మహాభైరవి మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం ఆం హ్రీం క్రోం జ్వల జ్వల జ్వాలా జిహ్వే అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం ఆం హ్రీం క్రోం కరాల వదనే కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. ఓం ఆం హ్రీం క్రోం ప్రత్యంగిరే కరతల కర్పుష్టాభ్యాం హస్త్రాయ ఫట్ భోర్భోసోరుమితి దిగ్బంధః. ఇలా అంగన్యాస హృదన్యాసం చెప్పిన తర్వాత ప్రత్యక్షంగా మాలను తీసి జపం చేసుకోవచ్చు. ముందుగా గురువుని పదహారు సార్లు ధ్యానించి కులదైవమును ఇష్టదైవమును ధ్యానించి తర్వాత జపం చేయవలసి ఉంటుంది. దక్షిణ వైపు ముఖము శ్రేయోదాయకము. మంత్రమును సాధన చేస్తుండే సమయంలో మీరు ఈశాన్యము మరియు ఉత్తర తూర్పు వైపు ముఖములు పెట్టి సిద్ధింపజేసుకోవచ్చు. ప్రయోగం చేసేటప్పుడు దక్షిణ వైపు ముఖం పెట్టి జపం చేయడం వలన శత్రువులు అతివేగంగా నిర్జించబడతారు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము. ఓం ఆం హ్రీం క్రోం కృష్ణ వాససే శతసహస్ర సింహవదనే మహాభైరవి జ్వల జ్వల జ్వాలా జింహే కరాళ వదనే ప్రత్యంగిరే హ్రీం క్షౌం ఓం నమో నారాయణాయ ఓం గృణి సూర్య ఆదిత్యోం సహస్రారా హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఆం హ్రీం క్రోం కృష్ణవాససే శతసహస్ర సింహవదనే మహాభైరవి జ్వల జ్వల జ్వాలా జింహే కరాళ వదనే ప్రత్యంగిరే హ్రీం క్షౌం ఓం నమో నారాయణాయ ఓం గృణి సూర్య ఆదిత్యోం సహస్రారా హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఆం హ్రీం క్రోం కృష్ణవాససే శతసహస్ర సింహవదనే మహాభైరవి జ్వల జ్వల జ్వాలా జింహే కరాళ వదనే ప్రత్యంగిరే హ్రీం క్షౌం ఓం నమో నారాయణాయ ఓం గృణి సూర్య ఆదిత్యోం సహస్రారా హుం ఫట్ స్వాహ. అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.